ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి, అలాగే 2025వ సంవత్సరం మే నెల
4వ తేదీ ఆదివారం యొక్క
దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రోజు దినఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంతో విధి వింత నాటకం ఆడబోతుంది. జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అసలు ఏ విధమైనటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క జీవితంలో రేపటి రోజున మీకు ఎదురవబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసేటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు కదా. ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలా మందే ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయియల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువు గారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియచేసి మనకున్నటువంటి సమస్యల నుండి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలియచేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. అది కూడా ఫోన్ ద్వారానే అయితే మనకైతే జ్యోతిష్యం తెలుపుతారండి గురువుగారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. మనకు ఎటువంటి సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఉండేటువంటి సమస్య ఆర్థిక సమస్య. ఇటువంటి ఏ సమస్యకైనా ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే తెలియచేసి మనకున్నటువంటి సమస్యల నుండి ఒక మంచి పరిష్కారాన్ని తెలుపుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి.
ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని 10వ రాశి. మూలా నక్షత్రం 3వ పాదం, పూర్వభద్ర నక్షత్రం 1వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శని భగవానుడు. ఇక ముఖ్యంగా వీరికి
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదే విధముగా అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి ఒక పట్టుదల అనేది వీరిలో అధికముగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించాలి అనేటువంటి ఒక తపన అనేది వీరిలో ఉంటుందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు చాలా ధైర్యవంతులు. వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరిని కూడా చాలా గౌరవ మర్యాదలతో చూస్తూ ఉంటారు. పెద్దవారు అంటే చాలా గౌరవప్రదమైనటువంటి లక్షణాలు ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ప్రత్యేకమనే చెప్పవాలి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా కానీ వీరు మొదలు పెడతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలు మనం గమనించినట్లయితే వీరికి మీ యొక్క వేగవంతమైనటువంటి స్వభావం అనేది మిమ్మల్ని లక్ష్యం వైపు దూసుకు వెళ్లేలా నడిపిస్తుంది. విజయం చేరుకోవాలంటే కాలంతో పాటు మీ యొక్క ఆలోచనలు కూడా మార్చుకోండి. ఇది మీ యొక్క దృఢ సంకల్పాన్ని విశాలం అనేది చేస్తుంది. ఇంకా మీ యొక్క ఆశలను విస్తృతం అనేది చేస్తుంది. అదేవిధంగా మీ యొక్క వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మీ యొక్క మానసిక శక్తిని అనేది బలోపేతం చేస్తుంది. మీరు మీ యొక్క భాగస్వామితో అంటే మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి మీ యొక్క భవిష్యత్తు యొక్క ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. ఇక అదేవిధంగా కుటుంబంతో బంధాలను, అనుబంధాలను పునరావృద్ధి చేసుకోవాల్సినటువంటి రోజుగా ఇది మీ యొక్క జీవితంలో మిగిలిపోతుంది. మీకు ప్రియమైనటువంటి వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తీసుకొచ్చి పెడతారు. కనుక మీ యొక్క ఎనర్జీ స్థాయి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు కొంతమందితో అయితే చాలా దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. దీనివలన మీ యొక్క జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అయితే ఖచ్చితంగా సంభవిస్తాయి. మీకు విషయం తెలుసా? మీ యొక్క జీవిత భాగస్వామి నిజమైనటువంటి ఏంజల్. నమ్మారా? కాస్త వారిని నిమగ్నంగా గమనించి చూడండి. ఈరోజు మీకు ఈ యొక్క వాస్తవం అనేది తెలిసి రావడం ఖాయం. మీరు మీ యొక్క కోపం మీద నియంత్రణ అనేది కోల్పోయి మీ యొక్క కుటుంబ సభ్యులతో దురుసుగా మాట్లాడుతారు. మీరు అయితే మీ యొక్క ఖాళీ సమయం యొక్క అనుభూతిని అయితే ఖచ్చితంగా పొందుకుంటారండి. రేపటి రోజున ఇతరుల సహాయంతో మీరు అయితే ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. దీనికి కావాల్సింది మీ మీద మీకు కలిగేటువంటి నమ్మకం మాత్రమే. ఇంటి పనుల్లో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. అదే సమయంలో కొంచెం సేపు వినోదానికి కూడా కేటాయించండి. ఇది మీకు చాలా అంటే మీ యొక్క మనసుకు, శరీరానికి రెండిటికీ కూడా రీఛార్జ్ అయ్యి చురుకుగా ఉండేటువంటి శక్తిని అయితే ఇస్తుంది. ప్రతిసారి కూడా మీ యొక్క ప్రేమను చూపించడం సరైనటువంటి పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ యొక్క సంబంధాన్ని దెబ్బతీసే విధంగా మీకు ఇది ఒక అంటే చిన్న లోపంగా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటు విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ రోజు మాత్రం మీ యొక్క దగ్గరి వారికి మీరు ఇంకా దగ్గర అవుదామని చూస్తారు. కానీ మీరు మాత్రం ఒంటరిగా సమయాన్ని గడపాలని మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి భావాలను మీరిద్దరూ కూడా ఈరోజు చాలా సున్నితంగా కలిసి పంచుకుంటారు. ఈరోజు మీరు చాలా రోజుల నుండి కలుసుకునేటువంటి స్నేహితులను అయితే కలుసుకోవాలనుకుంటారు. కావున మీరు మీకు వస్తున్నటువంటి మీ యొక్క స్నేహితుడికి సమాచారం అందించండి. లేనిచో ఈ రోజు అయితే మొత్తము కూడా వృధా అయ్యేటువంటి అవకాశంగా ఉన్నది. అంటే మీ యొక్క సమయం అంతా కూడా వృధాగా మారేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే విధముగా మీ యొక్క మానసిక ప్రశాంతతకు మీరు అయితే విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా చిన్న చిన్న పిల్లలకు మీకు ఉన్నంతలో సహాయం అనేది అందిస్తూ ఉండండి.
ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక విధి అనేది మీతో ఏ విధంగా వింత నాటకం అనేది ఆడబోతుంది, అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి ఎదుర్కోబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా ఇప్పుడు తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చాలా రోజులుగా ఏదైతే సమస్యని ఎదుర్కొంటూ వస్తున్నారో దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారం అయితే ఈ రోజున మీకు లభించబోతుంది. కానీ మీకున్నటువంటి సమస్యలకు పరిష్కారం ఎదుర్కొనేటువంటి మార్గంలో మరొక కొత్త సమస్య అనేది మీకు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధముగా మీ యొక్క జీవితంతో విధి అనేది వింత నాటకం ఆడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు సపోర్ట్గా నిలిచినటువంటి ఇది వరకు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులే మీకు ఈరోజు రివర్స్లో మాట్లాడి మీకు రివర్స్గా వ్యతిరేకంగా పనిచేసేటువంటి అవకాశాలు కూడా ఈరోజు దినఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక అదే విధముగా ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ముందుకు ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. ఆ అవకాశం అనేది మిమ్మల్ని 100% సాటిస్ఫై చేయబోతుంది. అంటే ఇది వరకు మీరు అయితే మంచి మంచి అవకాశాలని అందిపుచ్చుకున్నారే కానీ ఇటువంటి అవకాశం అనేది మీ జీవితంలో మీకు ఇంతవరకు చేరలేదు. ఈరోజు మీకు వచ్చేటువంటి అవకాశం అనేది 100% సాటిస్ఫాక్షన్ అనేది మీకు అందించబోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ అవకాశాలకు సంబంధించి, మీ యొక్క ప్రమోషన్లకు సంబంధించి, అదేవిధంగా మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యాలయాల్లో ఒక మంచి చర్చ జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు పై అధికారుల యొక్క ప్రశంసలను అయితే పొందుకోబోతున్నారు. ఇది వరకు మిమ్మల్ని అసహించుకున్నటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులే ఈ రోజు వారే మీ దగ్గరకు వచ్చి స్వయంగా మీకు సహాయాన్ని అందించబోతున్నారు. కాకపోతే ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ కుటుంబ సభ్యులతోనే చిన్న చిన్న మనస్పర్ధలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల ఒక ఆరోపణ అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటువంటి ఒక అంశం అనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా చక్కటి ఆదాయ మార్గాల కోసం ఎవరైతే అన్వేషిస్తూ ఉన్నారో వారికి అయితే ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. ఇది వరకు మీ యొక్క జీవితంలో ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా మీ యొక్క జీవన పయనాన్ని సాగిస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు మరొక ఆదాయ మార్గం అనేది దానికి తోడయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీకైతే ఒక మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో ఈ రోజు ఒక నాణ్యమైనటువంటి సమయాన్ని అయితే గడవబోతున్నారని చెప్పుకోవాలి. మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న ఘర్షణలు ఉన్నప్పటికీ కూడా వారితో ఒక మంచి సమయాన్ని కలిపేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు దూర ప్రయాణాలు చేయాలి అని అనుకుంటున్నారో వారు అపరిచిత వ్యక్తుల చేతుల్లో మోసపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక పురోగతికి సంబంధించి శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతి నిత్యము కూడా తులసి కోట దగ్గర దీపారాధన పెట్టండి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. శివనామ స్మరణ మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించండి. మరి ఎన్నో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అదే విధముగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.
సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.